దాదాపు ఏడాది కావస్తోంది దాంతో రేవంత్ రెడ్డి సర్కార్ విజయోత్సవ సభలను నిర్వహించాలని తీర్మానించింది దీనికి సంబంధించి టిపిసిసి అధ్యక్షతన భవన్ లో విస్తృత స్థాయి సమావేశం జరిగింది ఈ సమావేశానికి అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలు అధికార ప్రతినిధులు డుమ్మా కొట్టడం ఇప్పుడు అయింది అయితే అధికార పార్టీ నేతలు టీపీసీసీ సమావేశానికి ఎందుకు లైట్ తీసుకున్నారనే చర్చ గాంధీ భవన్లో జోరుగా జరుగుతోందట గాంధీ భవన్కు రావడం ఇష్టం లేక సమావేశానికి గైర్హాజరు అయ్యారా ఇంకా ఏమైనా కారణం ఉందా అనే టాక్ వినిపిస్తోంది తాజాగా గాంధీ భవన్లో టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన టిపిసిసి విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు ఈ సమావేశానికి డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కొందరు నేతలు మాత్రమే హాజరయ్యారు ఈ భేటీకి పార్టీ వారిన మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాస్ రెడ్డి కూడా వచ్చారు కానీ చాలా మంది అధికార పార్టీ నేతలు డుమ్మా కొట్టారు అయితే ఈ సమావేశానికి నేతలు ఎందుకు రాలేదని టీపీసీసీ సీరియస్ అయినట్లు తెలుస్తోంది కాంగ్రెస్ పార్టీ ఏడాది పాలనపై విజయోత్సవ సభలను నేతలు ఎందుకు లైట్ తీసుకున్నారని ఆరా తీస్తున్నారట గాంధీ భవన్ లో ఆరు నెలలకు ఏడాదికో ఒకసారి సమావేశం జరుగుతుంది అలాంటి సమావేశానికి కూడా నేతలు ఎందుకు రాలేదని చర్చ జరుగుతోందట త్వరలోనే రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నాయి ఈ సమావేశంలోనే నేతలకు పార్టీ పెద్దలు దిశానిర్దేశం చేసినట్లు తెలిసిందే అయితే ఇంత కీలకమైన మీటింగ్ కి రాని నేతలపై చర్యలు తీసుకోవాలని నేతలు డిమాండ్ సైతం పెరిగిపోతుందట వాస్తవానికి టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ గా బాధ్యతలు తీసుకున్నాక వారంలో రెండు రోజులు గాంధీ లో ప్రజావాణి కార్యక్రమం కొనసాగుతోంది వారంలో రెండు రోజులు మంత్రులు గాంధీ భవన్ కు వచ్చి ప్రజల నుంచి వినతులు స్వీకరిస్తున్నారు పార్టీకి ప్రభుత్వానికి మధ్య వారధిగా మంత్రులు నిలుస్తున్నారు కానీ కొందరు నేతలు మాత్రం పార్టీని ప్రభుత్వాన్ని కలుపుకుపోవడంలో వెనక పడ్డారని చర్చ జరుగుతోందట లోకల్ బాడీ ఎన్నికలకు ముందు నేతలు ఇలా కీలక సమావేశాలకు గా తీసుకున్నట్లు తెలుస్తోంది అయితే ఒకరిద్దరిపై చర్యలు తీసుకుంటే కానీ మిగతా నేతలు దారికి రారని చర్చ సైతం జరుగుతున్నట్లు తెలుస్తోంది మొత్తంగా అధికారంలోకి రావడంలో పార్టీ కీలకంగా వ్యవహరించిన పార్టీని నేతలు ఎందుకు లైట్ తీసుకుంటున్నారని చర్చ సైతం లేకపోలేదు మీదట అయినా పార్టీ నిర్వహించే సమావేశాలకు నేతలు తప్పకుండా వచ్చేలా చూడాలని మరికొందరు నేతలు చెబుతున్నారట చూడాలి మరి టీపీసీసీ ఎంతమంది నేతలపై చర్యలు తీసుకుంటుందో అనేది తెలియాలంటే మరికొద్ది రోజులు ఆగాల్సింద